ట్వంటీ స్టూడియోలో మీ పర్సనల్ మరియు బిజినెస్ ప్రమోషన్స్ కోసం సంప్రదించండి నైన్ జబల్ సిక్స్ టూ వన్ డబల్ సిక్స్ డబల్ నైన్ జోతిరావు ఫులే వర్ధంతి ఈ రోజు ఆయనకి దళితులందరం కూడా ముందుగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు మీడియా మిత్రుల్ని ఆహ్వానించడానికి ముఖ్య కారణం ఏంటంటే ముందుగా వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను గత పన్నెండు సంవత్సరాల క్రితం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నాను ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను నా భార్య ఏపీ క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేశారు ఇప్పుడు ఎక్సో అయ్యారు వారు అయితే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే విధంగా ఆ రాజీనామా లేఖలని మన జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి తోట నరసింహం గారికి అలాగే కాకినాడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తోట కురసాల కన్నబాబు గారికి అలాగే మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గం జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా గారికి కూడా వాట్సాప్ ద్వారాగా నా రాజీనామా లేఖలని అయింది తోట గారు ఒక అరగంట క్రితం ఫోన్ చేశారు మీలాంటి సీనియర్ నాయకులు ఇలా రాజీనామా చేస్తే ఎలాగండి అందరం కలిసి పని అని చెప్పి చెప్పారు ఏమీ లేదండి నేను ఈ మధ్యకాలంలో విశ్వబిందు ధర్మ పరిరక్షణ రామసేన ఉపాధ్యక్షులుగా ఉన్నాను కంబాల శ్రీనివాసరావు గారు అధ్యక్షులుగా ఉన్నారు వారి ఆధ్వర్యంలో హిందూ ధార్మిక కార్యక్రమాలను ధర్మ కార్యక్రమాలను సమాజ సేవను చేస్తూ ముందుకి మేము వెళుతున్నాం ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించలేకపోతున్నాను కాబట్టి నా రాజీనామా లేఖను స్వీకరించండి అని చెప్పి తోటనరసింహం గారికి చెప్పడం కూడా జరిగింది కొద్దిగా ఆలోచించండి అని చెప్పి చెప్పడం జరిగింది ఆలోచించేటటువంటిది అయితే ప్రక్రియ ఏమీ లేదు నేను నా చిన్నతనం నుంచి కూడా పక్కాగా హిందూ ధర్మం కోసం పోరాడేటటువంటి వ్యక్తిని ఫస్ట్ నేను ఆంజనేయ స్వామి గుడిలో భక్తి గేయాలు పాడుకుంటూ హిందూ ధర్మం పట్ల శ్రద్ధగా జీవిస్తూ అనేక రకమైనటువంటి హిందూ దేవాలయ యొక్క కార్యక్రమాల్లో నేను కూడా ఒక సైనికుడిగా పనిచేస్తూ జీవించినటువంటి వ్యక్తిని కనుక నాకు తోడుగా కంబాల శ్రీనివాసరావు గారు ఈ వేళ ఆ యొక్క ధర్మం పట్ల నిబద్ధతో నాకు చేరువవడం నాకు ముఖ్యమైనటువంటి ఆనందం కలిగించి ఈ వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కంబాల శ్రీనివాసరావు గారితో నడుస్తుంటే సబ్ సమాజం ఒప్పుకోదు ఇదేంటి ఓ పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నాడు ఓ పక్క ఏమో కంబాల శ్రీనివాసరావు గారు అంటున్నాడు ఇతను ఏ పార్టీయో తెలియకుండా ఉంటుందని చెప్పి నిందలు కూడా వచ్చేటటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఆ పరిస్థితులు ఆ యొక్క మాట పడేటటువంటి విధానం లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈవేళ నేను వీరి ముగ్గురికి కూడా రాజీనామా లేఖలు సమర్పించి మీడియా ముద్రులకి తెలియజేయడం జరుగుతుంది ముఖ్యంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమి నిందించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను నిందించడం నా విధానం ఒకటే చెప్పాను నేను హిందూ ధర్మ కార్యక్రమాలు చేసే టైట్ కార్యక్రమంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను సేవలు అందించలేకపోతున్నాను అయితే మీరు అడగచ్చు మరి కంబాల శ్రీనివాసరావు గారు బీజేపీ పార్టీలో చేరుతున్నారు కదా మరి ఆయనతో కలిసి పని అంటున్నారు మరి ఆయన బీజేపీ పార్టీకి చేరితే మీరు బీజేపీ పార్టీకి చేరతారా చేరరా అని ఖచ్చితంగా బీజేపీ పార్టీలో చేరతాను నాకు కంబాల శ్రీనివాసరావు గారు ముఖ్యం హిందూ ధర్మం ముఖ్యం హిందూ ధర్మాన్ని కాపాడేటటువంటి పార్టీ ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా నేను బీజేపీ పార్టీలో చేరతాను అయితే ఈవేళ నా యువ నా దళిత యువతంతా కూడా వచ్చి నాకు మద్దతుగా నిలిచారు ఎందుకంటే వాళ్ళకి ఇంటి పెద్దనే కుల పెద్దనే ముఖ్యంగా దళితులు అనేటువంటిది పక్కన పెడితే వాళ్ళకి ఇంటి పెద్దనే కుల పెద్దని కాబట్టి నేను ఎక్కడుంటే అక్కడే ఉంటామని చెప్పేసి నా దళితు యువకులంతా వాళ్ళే వచ్చారు దళితుల యువకులే కాకుండా ఇంకా మరి వైఎస్ఆర్కి సంబంధించినటువంటి నా కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు ఎందుకంటే వరసాల ప్రసాద్ ఒక దళితుడే కాదు బీసీలో ఉన్నారు ఓసీల్లో ఉన్నారు ఎస్సీలో ఉన్నారు ఎస్టీల్లో ఉన్నారు కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా మరి నాకు చేదోడు వాదోడుగా ఉంటూ బీజేపీ పార్టీలోకి వస్తానంటూ వారు కూడా కంబల శ్రీనివాసరావు గారు వెంట నడుస్తానంటున్నారు కాబట్టి తొందరలోనే కంబాల శ్రీనివాసరావు గారు బీజేపీ పార్టీ తీర్థం తీసుకుంటే అన్ని వర్గాల ప్రజలు కూడా నాతో నడవడానికే కంబాల శ్రీనివాసరావు గారితో బీజేపీ కొను వేయించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని నా నమ్మకం నా విశ్వాసం రాజకీయ పార్టీకి అతీతమైన మనిషి తెలుగుదేశంలోనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ జనసేన పార్టీలోనూ నేను చేరనని ఆయన కరాఖండిగా చెప్తున్నాడు నేను బీజేపీ పార్టీ నాకు హిందూ ధర్మం మోడీ యొక్క ప్రేమ అభిమానాలు ఉన్నాయి నాకు హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉంది కాబట్టి నేను బీజేపీలో చేరుతున్నాను అంటున్నాడు అది నా నా నమ్మకం ఆ తదుపరి ఆయన ఇష్టం వైఎస్ఆర్ నాయకులను కానీ నేను నిందించడం అవమానించను అని చెప్పి ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీలో నేను సేవలు అందించాను వైఎస్ఆర్ పార్టీలో నేను అనేక రకమైన సేవలు అందించాను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే రాజకీయ పార్టీ కంటే కంబాల శ్రీనివాసరావు గారు అనేటటువంటి వ్యక్తి అనేక మంది పేద ప్రజలకు దళితులకు కూడా చేస్తున్నటువంటి సేవల ముందు అవి నాకు కొంచెం కనపడలేదు కనపడవు కూడా అది నా అభిప్రాయం పండు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా మా అబ్బాయి కూడా ఎక్కడ ఉన్నాడు మా ఫ్యామిలీ అంతా నేను ఎందాకే చెప్పాను ఇది నా కుల పెద్దను కాదు ఇంటి పెద్దనని కాబట్టి నా కుటుంబం అంతా ఉందో అందులోకి వైఎస్ఆర్ సోదరులు ఇతర సోదరులు కూడా ఉన్నారని కూడా చెప్తున్నాను ఎందుకంటే నాకు ఒక కులం కాదు ఒక మతం కాదు అన్ని రాజకీయ పార్టీలు అన్ని కులాలు అన్ని మతాల్లో వాళ్ళు కూడా నా అభిమానులు ఉన్నారు కాబట్టి నేను ఏ స్టెప్ తీసుకుంటానని ఇన్ని రోజులు ఆడిచి చూసారు తప్పనిసరిగా నేను తీసుకునేటటువంటి నిర్ణయానికి నాకు చేదోడు వాదోడుగా ఉంటానని అనుకుంటున్నాను ముందే చెప్పాను విశ్వబిందు ధర్మ పరిరక్షణ రామసేన ఉపాధ్యక్షులుగా ఉన్నాను బీజేపీ నుంచి రాజకీయ పార్టీల నుంచి నాకు పదవులతో పని లేదు పదవు కూడా నేనేమో ఆశించట్లేదు కేవలం పేద ప్రజలనే ఆదుకునేటటువంటి వ్యక్తి కంబాల శ్రీనివాసరావు గారు ఆయన ద్వారాగా ప్రజలకు సేవలు అందించాలని నా తుదిశ్వాసం వరకు అనేటటువంటి నిర్ణయం తప్ప నేను ఏ రాజకీయంగా కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ ఏ రకమైన పదవులు ఆశించను ఆశించబోను ఖచ్చితంగా హిందూ ధర్మం కోసం పోరాడేటటువంటి మాస నాయకులు కూడా ఉన్నారు శివసేన లాంటి అనిచేత హిందూ ధర్మానికి ఎక్కడ కుంటుబడినా మేము దానికోసం పోరాడతాం రెండు మాస లీడర్ని అంటే నేను నేనే మాసు కాబట్టి మాస లీడర్ని ఎందుకంటే మాస లీడర్ అని ఎందుకు వస్తుందంటే ఎప్పుడు మాస్ లీడర్కి రాజకీయ పార్టీలతో పని ఉండదు రాజకీయ అధికారంతో పని ఉండదు మాసలీడర్కి అధికారం ఉన్న జనం ఉంటారు అధికారం లేకపోయిన జనం ఉంటారు అదే దట్ ఈజ్ మాస్ లీడర్ ఈవేళ దేశం మొత్తం కూడా ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా చాలా వరకు బీజేపీ పార్టీని అంటు పెట్టుకునే ఉన్నాయి మమ్మల్ని అంటే నేను బీజేపీ పార్టీలోకి చేరితే బీజేపీ పార్టీని అంటు పెట్టుకుని ఉన్న వాళ్ళు తప్పితే మేము వాళ్ళని అంటు పెట్టుకుని లేమనేటటువంటిది అందరికీ తెలుసు కదా అది నిజం కదా మన జరిగే బలం బీజేపీ పార్టీ యొక్క సభ్యత్వాలు విషయం అంటే ఈ మధ్యకాలంలో కంబాల శ్రీనివాసరావు గారు బీజేపీ పార్టీకి ముప్పై వేల సభ్యత్వాలు స్వీకరించారు గతంలో ఎక్కడన్నా ఉన్నాయా లేవు కాబట్టి మేము కంబాల శ్రీనివాసరావు గారు మేము బీజేపీ కొండ వేసుకున్న తర్వాత వారితో సమానంగా మాట్లాడి ఇక్కడ బీజేపీ పార్టీకి జనసేన పార్టీకి కూడా ఏ రకమైనటువంటి విలువలు పొందాలో అవన్నీ పొందేటట్లు కృషి చేస్తాం నా పదవాసి వాళ్ళకి ఇబ్బంది నేను రాజకీయంగా ఏదైనా ఆశితే వాళ్ళకి ఇబ్బంది నేను ఏమీ ఆశించకుండా హిందూ ధర్మం కోసం సేవ చేస్తానన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది అంటే అది నా తప్పు కాదు కదా